మన పురాణాల్లో ఎన్నో అద్భుతమైన కథలున్నాయి కదా. వాటిలో ఒకటి ఒక పెద్ద ప్రశ్నకు సమాధానం వెతికిన కథ. ఒకానొకప్పుడు సరస్వతీ నది ఒడ్డున మహర్షులందరూ కలిసి ఒక గొప్ప యజ్ఞం మొదలుపెట్టారు. అంతా బాగానే సాగుతోంది అనుకుంటున్న టైంలో వాళ్ల మధ్యలో ఒక పెద్ద సందేహం పుట్టుకొచ్చింది. ఆ సందేహమే ఈ అద్భుతమైన కథకు మూలం. ఆ సందేహమేంటో తెలుసా? సృష్టి, స్థితి, లయకారకులైన మన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీళ్లల్లో అందరికన్నా గొప్పవాళ్లెవరు? సర్వశ్రేష్ఠులెవరు? ఈ ప్రశ్నకు సమాధానం తేలకుండా యజ్ఞాన్ని ముందుకు తీసుకెళ్లడం కరెక్టు కాదని ఋషులందరూ అనుకున్నారు. మరి ఈ చిక్కుముడిని విప్పాలి కదా. ఈ పెద్ద బాధ్యతను ఎవరికి అప్పగించారంటే త్రిలోక సంచారి, గొప్ప తపశ్శక్తి ఉన్న భృగుమహర్షికి. ఆయన పని ఏంటంటే సాక్షాత్తు దేవతలనే పరీక్షించి నిజమేంటో తేల్చాలి. ఆలోచించండి, ఒక మహర్షికి ఇంతకన్నా కఠినమైన పరీక్ష ఇంకొకటి ఉంటుందా? సరే, భృగుమహర్షి తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఫస్ట్ స్టాప్ సత్యలోకం. అక్కడ తన తండ్రి మన సృష్టికర్తైన బ్రహ్మదేవుడు వేదాలను పఠిస్తూ కొలువుదీరి ఉన్నాడు. అసలు పరీక్ష ఇక్కడ్నుంచే స్టార్టయింది. మామూలుగా ఎవరైనా తండ్రిని చూడగానే నమస్కరిస్తారు. అలాంటిది సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మ ముందు నిలబడితే ఖచ్చితంగా ప్రణమిల్లాలి. కాని భృగుమహర్షి అవేమీ చేయలేదు. ఏమాత్రం గౌరవం చూపించకుండా కాస్త గర్వంగా నిలబడ్డారు. ఇది అనుకోకుండా జరిగింది కాదు, కావాలనే చేసిన పని. ఇదొక టెస్ట్ అన్నమాట. ఇక చూసుకోండి, తన కొడుకు ప్రవర్తన చూసి బ్రహ్మదేవుడికి కోపం నషాళానికంటింది. ఆయన కళ్ళు నిప్పులు చెరిగాయి. కాని తనను పరీక్షించడానికి వచ్చింది స్వయానా తన కొడుకే కదా అని ఆ కోపాన్ని లోపలే అణిచుకొని శాంతించారు. అంటే మొదటి పరీక్షలో బ్రహ్మ సహనం చూపించారు, కాని కోపాన్ని పూర్తిగా జయించలేకపోయారు. అది లోపల అలాగే ఉంది. సరే, సత్యలోకం పనైపోయింది. ఇక భృగుమహర్షి నెక్స్ట్ ఎక్కడికి వెళ్లారంటే నేరుగా కైలాసానికి. అక్కడ పరమశివుడు పార్వతీదేవితో ప్రశాంతంగా గడుపుతున్నారు. ఇప్పుడు టెస్ట్ రెండో దశకు చేరుకుంది. ఇది మాత్రం ముందుదానికన్నా చాలా తీవ్రంగా ఉండబోతోంది. భృగుమహర్షి శివుడి దగ్గరికి వెళ్ళి, ఓ భస్మం పూసుకునేవాడా, శ్మశానాల్లో తిరిగేవాడా, నీ దర్శనం నాకు శుభప్రదం కాదు అంటూ చాలా నిందిస్తూ మాట్లాడారు. ఇది కేవలం అగౌరవం కాదు, శివుడిని కావాలనే రెచ్చగొట్టే ప్రయత్నం. ఇక శివుడు ఊరుకుంటారా? ఆయన తన కోపాన్ని అస్సలు ఆపుకోలేకపోయారు. ప్రళయకాల రుద్రుడిలా గర్జిస్తూ తన త్రిశూలాన్ని పైకి ఎత్తారు. ఒక్క క్షణం, ఆ ఒక్క క్షణం పార్వతీదేవి గనక అడ్డుపడకపోయుంటే భృగుమహర్షి అక్కడికక్కడే భస్మమైపోయేవారు. చూశారా, ఇక్కడ కోపం అదుపు తప్పిపోయింది.
రెండు పరీక్షలు, రెండు వేర్వేరు రియాక్షన్లు, కాని రెండిట్లోనూ కోపముంది. ఇక చివరి మజిలి, వైకుంఠం. ఆదిశేషునిపై శ్రీమహాలక్ష్మితో కలిసి శ్రీహరి పవళించి ఉన్నారు. మాటలతో రెచ్చగొట్టడం పూర్తయింది. ఈసారి భృగుమహర్షి అంతకు మించి ఏం చేయబోతున్నారు? ఇది ఊహించడానికే కష్టంగా ఉంది. ఇప్పుడు జరిగింది ఎవరూ ఎప్పుడూ ఊహించని ఒక పని, ఒక సాహసం లేదా దుస్సాహసమనాలేమో. భృగుమహర్షి నేరుగా వెళ్ళి సాక్షాత్తూ శ్రీమహాలక్ష్మి నివాసమైన విష్ణుమూర్తి వక్షస్థలంపై తన కాలితో బలంగా తన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మూడు లోకాలు ఆ క్షణంలో ఎలా నిశ్శబ్దమైపోయుంటాయో. కాని ఆ తర్వాత జరిగింది అంతకన్నా పెద్ద ఆశ్చర్యం. విష్ణువు ఆగ్రహించలేదు, శపించలేదు. వెంటనే లేచి భృగుమహర్షి పాదాలను పట్టుకొని ఎంతో మృదువుగా, మహర్షి, నాది వజ్రంలాంటి కఠినమైన వక్షస్థలం, దీన్ని తన్నిన మీ సున్నితమైన పాదానికి నొప్పి కలిగిందా అని అడిగారు. ఎంత అద్భుతం కదా! ఆ క్షమాగుణాన్ని, ఆ అపారమైన కరుణను చూసి భృగుమహర్షి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆయన వెతుకుతున్న సమాధానం దొరికేసింది. పరీక్ష పూర్తయింది. ఇక తీర్పు చెప్పడమే మిగిలింది. ఇప్పుడు ఈ తేడాను మనమే గమనిద్దాం. బ్రహ్మ దగ్గర కోపముంది, కాని దాన్ని అణుచుకున్నారు. శివుడి దగ్గర అది ప్రజ్వరిల్లింది. కాని విష్ణు దగ్గర మాత్రం కోపం స్థానంలో కరుణ వెల్లివిరిసింది. అహంకారాన్ని ప్రేమతో గెలవడం అంటే బహుశా ఇదేనేమో. భృగుమహర్షి తిరిగి ఋషుల సభకు వెళ్ళి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి తన తీర్పును ప్రకటించారు. ఎవరికైతే అణువంత కూడా అహంకారం ఉండదో, ఎవరైతే అపారమైన సహనాన్ని, క్షమను కలిగి ఉంటారో వారే సర్వశ్రేష్ఠులు. ఆయనే శ్రీమహావిష్ణువు. అయితే ఈ కథ కేవలం ఎవరు గొప్ప అని చెప్పడంతో ముగిసిపోలేదు. అసలైన గొప్పతనానికి నిర్వచనం ఏమిటో ఇది మనకు స్పష్టంగా చూపిస్తుంది. దానికి ఒక శాశ్వతమైన చిహ్నాన్ని కూడా మిగిల్చింది. విష్ణుమూర్తికి భృగుమహర్షి తన్నిన ఆ పాదముద్ర ఉంది కదా, దాన్ని ఆయన అవమానంగా భావించలేదు. దానికి బదులుగా ఒక మహర్షి పాదస్పర్శగా భావించి దాన్ని తన వక్షస్థలంపై శ్రీవత్సం అనే పేరుతో శాశ్వతమైన అలంకారంగా ధరించారు. ఇది ఆయన వినయానికి, ఋషుల పట్ల ఆయనకున్న గౌరవానికి నిలువుటద్దం. సో ఫైనల్గా ఈ కథ మనకు అందించే సారమిదే. నిజమైన దైవత్వం లేదా గొప్పతనం అనేది శక్తి ప్రదర్శనలో కాదు, అంతులేని సహనంలో, ఎదుటివారిని క్షమించగలగడంలో మరియు సంపూర్ణ వినయంలోనే దాగి ఉంటుంది. ఈ కథ మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది. నిజమైన శక్తి అనేది అధికారాన్ని ప్రదర్శించడంలో ఉందా, లేక ఎంతటి అవమానాన్నైనా ఒక చిరునవ్వుతో స్వీకరించగల సహనంలో ఉందా? సమాధానం బహుశా ఈ కథలోనే మనందరికీ దొరికిందేమో.